Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇది Sunday రోజు మార్నింగ్ అండి. Sunday రోజు మార్నింగ్ నుంచి నాకు Afternoon వరకు ప్రతి Sunday అంతే బిజీగా ఉంటుందన్నమాట. ఈరోజు మార్నింగ్ అయితే వర్షం పడుతుంది. రోజు లేట్గా లేచేవాళ్ళము Sunday Sunday అంటే. కాకపోతే ఈరోజు కొంచెం త్వరగా లేచామన్నమాట. సెవెన్ సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక ఇప్పుడు చూడండి, లేచి బ్రష్ బ్రష్లు చేస్తుంది వేదాంశి, బ్రష్ చేస్తుంది. నేను మేము మేమందరూ బ్రష్లు అన్నీ అయిపోయాయి అనమాట. చల్లగా ఉందని చెప్పేసి బయట కూర్చున్నాము కొంచెం సేపు. ఇంకా టీ అవి టీ పెట్టేసి టీ తీసుకొచ్చి అక్కడే కూర్చొని తాగుతూ తాగేసామన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. యాక్చువల్గా మేము ప్రతి Sunday అయితే ఎక్కడో చోటుకి బయటికి వెళ్తాము. సో ఈరోజు వర్షం పడుతుంది కదా, ఇంకెక్కడికి ఎక్కడికి లేదనమాట. ఈరోజు అంతా ఇంట్లోనే. కొంచెం వర్షం పడినా కూడా మనం బయటికి అసలు తిరగడానికి కూడా ఉండదు. అందుకని చెప్పేసి ఈరోజు బయటికి ఎక్కడికి లేదు. ఇంకా ఇంకా వేదాంశి అయితే బ్రష్ చేయడం నేర్చుకుందండి. కొంచెం వెరైటీగా బ్రష్ తిప్పుతూ నేర్చుకుంటుంది. నేను ఇంకా ఇంకా నేను నేను రోజు బ్రష్ తనకి నేనే చేయిస్తాను. ఇప్పుడైతే చూడండి, చపాతీ పిండి కల్ సారీ పూరీకి పూరీ చేద్దామని చెప్పేసి పిండి కలిపి పెట్టాను. ఇక్కడేమో పూరీలోకి కర్రీ అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాను. నేను పూరీ చేసి చాలా రోజులైందండి. వేదాంశి తింటుందో లేదో డౌట్ తోటి చేయలేదు. మళ్ళీ తను తినకుండా మనం ఎక్కడ తిందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే ఒక రెండు స్టవ్ మీద రెండు పెట్టేసుకున్నాను. ఒక స్టవ్ మీద పూరీకి పూరీకి ఆయిల్ వేసుకున్నాను. ఇంకొక సైడు the chutney puri పూరీలోకి బొంబాయి చట్నీ ఉంది కదా, దానిలోకి బొంబాయి చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు ప్యారలల్గా ఒకేసారి అయిపోతాయండి. నేను కిచెన్లోకి రాగానే పెద్ద ఎక్కువ ఎక్కువ టైం తీసుకొని ఏదో గంటలు గంటలు కిచెన్లో అయితే ఉండను. నాకు కిచెన్లోకి రాగానే పని త్వరగా అయిపోవాలి. ఇంకా దానికోసం నేను అన్నీ ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. లోపు వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి వచ్చేసరికి నేను ఇవైతే ప్రిపేర్ చేయాలి. ఇంకా పూరీ తిని మా వారు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు పూరీ చెయ్యి అని. నేను కాకపోతే నేను చేయలేదు, ఆయిలీ ఫుడ్ కదా, ప్లస్ వేదాంశి వేదాంశి తినదు, మళ్ళీ ఇన్ని ఎక్కడ చేయాలి అని అని చెప్పేసి నేను అంత చేయట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇంక ఈరోజు Sunday కదా, తను మొన్న ఒకసారి బయట కొంచెం తినిందండి పూరి, అందుకని చెప్పి పూరి చపాతీ అలాంటివి పళ్ళు అన్నీ వచ్చేసాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తను తింటుంది కదా అని తన కోసం చే తను కూడా తింటుందని చేస్తున్నాను. పక్కన ఇక్కడ ఈ బొంబాయి చట్నీకి ఆనియన్స్, అందరూ ఏంటంటే చిన్న ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటారు, కానీ నాకు పెద్దగా వేసుకుంటేనే కర్రీ నచ్చుతుంది, ఎందుకో టేస్ట్ తెలీదు. దానిలో కొంచెం సాల్ట్ అవి వేసాను. అవి బాయిల్ అయ్యేసరికి ఈలోపు పూరి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను నేను చాలా తక్కువే చేసుకుంటానండి. ఎక్కువ చేసుకొని అక్కడ పెట్టి వేస్ట్ చేయడం నాకైతే అసలు ఇష్టం ఉండదు. కరెక్ట్గా మాకు ఎంతైతే సరిపోతుందో నేను అంతే చూసుకొని చేసుకుంటూ ఉంటాను. ఎక్స్ట్రా అట్లా ఏం చేయను. ఇంక చూడండి, ఇప్పుడు చపాతీ ఇక్కడైతే పూరీకి రుద్దుతున్నాను అనమాట. ఈ నాకు ఇన్ని రోజులు చేస్తున్నా నాకు ఇంకా రౌండ్గా రావట్లేదండి. ఇంకా ట్రై ఎంత ట్రై చేసినా కూడా నాకు చపాతీ అంత రౌండ్గా అయితే రాదు, ఎంత రుద్దినా కూడా. ఇంకా ఇంక ఇప్పుడు ఇవన్నీ ఆయిల్ కాగేసరికి ఇవన్నీ పూరీలన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నేను ఎంత పని అయినా కూడా కిచెన్లో నాకు పెద్ద కష్టం అనిపించదండి. నాకు ఇంకెక్కడికన్నా వెళ్తే తప్ప నేను ఇంట్లో కిచెన్ నాకు నాకు అలవాటైన ప్లేస్ అయితే నేను చాలా ఈజీగా వంట త్వరగా చేసేసుకుంటాను. ఇంకా అక్కడికి నేను మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా కూడా కరెక్ట్గా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ టైం అయితే కరెక్ట్గా అయిపోతుందన్నమాట. కొంచెం ఫాస్ట్గా చేసేస్తాను కిచెన్లోకి వెళ్తే. కాకపోతే నాకు ఇంటి పనులు, ఇంట్లో పనులు, వేదాంశిని చూసుకోవడము ఇవే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కానీ నాకు వంట పని అలాంటివన్నీ పెద్ద ఎక్కువేం పట్టవు. చూడండి, పూరి అయితే బాగానే పొంగింది, బాగానే వచ్చింది పూరి. నాకు ఈ మధ్య తెలిసింది, పూరి బాగా పొంగాలంటే పిండి కొంచెం మందంగా ఉండాలని చెప్పేసి. యాక్చువల్గా నాకు మందంగా ఉంటే పూరి నచ్చదు, ఎందుకంటే అది ఎక్కువ ఆయిల్ పడుతుంది అట్లా సంథింగ్ ఏదో నాకు కొంచెం అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఎప్పుడూ పూరి కొంచెం పలుచగా అండ్ మీడియంలో ఉండేలాగే రుద్దుతూ ఉంటాను. ఎప్పుడు చూడండి చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అన్నీ అన్నీ తినేసేయాలి. ఏం చేసినా కూడా టిఫిన్స్ అయితే వేదాంశి ఏదైనా కూడా తింటుంది, నాకు దాంతో అయితే ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడైతే చపాతీ అయితే అయిపోయింది. నేను ఇంకా మరీ రెడ్గా కూడా చపాతీ పూరి ఏమీ నేను చెయ్యను అనమాట. కొంచెం కొంచెం కాలితే సరిపోతుంది, మరీ రెడ్గా వచ్చి అట్లా ఏం చెయ్యను. నేను దీనిలో ఏమీ వేయను అనమాట ఎక్స్ట్రాలు అవన్నీ. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ తప్ప నేను ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయను. కానీ పూరీలు అయితే బాగానే వచ్చాయండి ఈరోజు. ఇంక ఇప్పుడైతే నేను డెలివరీ నుంచి వచ్చిన తర్వాత అయితే పూరీ చేయలేదు అసలుకి. ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ అవుతుంది నేను పూరీ చేయక. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు చేశాను, కానీ తర్వాత అయితే నేను అసలు చేయనే లేదు. ఇదే ఫస్ట్ చేయడము. ఇప్పుడైతే పూరీలన్నీ రెడీ అయిపోయాయి. మ్యాక్సిమం ఏంటంటే ఆయిలీ ఫుడ్ అలాంటివి కొంచెం తక్కువే చేస్తుంటాను. ఇంకా ఇంక ఇప్పుడు ఎప్పుడైనా ఒకసారి అయితే పర్లేదులేండి. ఇంకైతే పూరి అవన్నీ అయిపోయింది. లోపు పక్కన కర్రీ కూడా ప్యారలల్గా చేసుకుంటూ ఉన్నాను. రెండు అయితే నాకు చాలా ఈజీ అయిపోతాయి. యాక్చువల్గా ఎవ్రీ Sunday మేము ఎక్కడో చోటికి బయటికి వెళ్తాము. మా కోసం కాకపోయినా వేదాంశిని తీసుకొని అట్లా ఇంట్లో ఉండి ఉండి కొంచెం స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటాం కదా, కొంచెం అట్లా వెళ్తే రిలీఫ్ అని చెప్పేసి వేదాంశి కూడా బయట తిరుగుతుందని చెప్పేసి అట్లా తీసుకెళ్తుంటాం. కానీ వర్షం పడింది కదా ఈరోజు, అసలు వెళ్ళే ఛాన్సే లేదు. కొంచెం వర్షం పడినా కూడా మనం ఎక్కడికి పోలేమన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇంకైతే కర్రీ అన్నీ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు తినేస్తే నెక్స్ట్ ఇంక ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి. ఇంకా చూడండి కర్రీ కూడా పక్కనే చేసేసాను. నేను కొంచెం శనగపిండి వేసాను. ఇంకా ఆనియన్స్ అన్నీ బాయిల్ అయిన తర్వాత కొంచెం శనగపిండి నీళ్ళల్లో కలిపి వేసాను. కొంచెం కొంచెం పసుపు వేసాను అనమాట. అవి రెండు అవి రెండు వేసేసాను. చూడండి పూరి అయితే బాగా వచ్చింది, కర్రీ కూడా బాగానే వచ్చింది. ఇప్పుడు వీళ్ళు తినేస్తే ఇంకా నెక్స్ట్ ఇంకా వేదాంశికి స్నానం చేయించి ఇంకా నెక్స్ట్ ఇంట్లో పనులు ఇవన్నీ ఉంటాయండి. సండేనే కాదు, నాకు ఎవ్రీడే కొంచెం బిజీగానే ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ అంతా బిజీ అండి. మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు, అప్పటి నుంచి సాయంత్రం వరకు ఇంక వేదాంశిని చూసుకోవడమే. ఇంకా తర్వాత ఇంకేమంత ఎక్కువ పని ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి మా వేదాంశిని రెడీ చేయడానికి మాకుంటాయి చూడండి తిప్పలు మామూలుగా ఉండవు. తల దువ్వించుకోవడానికి కూడా తనకి కష్టమే అనమాట. స్టిక్కర్స్ ఏమన్నా పెడితే స్టిక్కర్స్ అన్నీ తినేస్తుంది. వేదాంశి దెబ్బకు భయపడిపోయి నేను అసలు స్టిక్కర్స్ పెట్టుకోవడమే మానేశాను. ఇంక ఇక్కడ చూడండి క్రీమ్ అస్సలు ఏమీ పెట్టించుకోవట్లేదు. ఇంక మనకి మనకి దొరకదండి. ఇంక చూడండి అక్కడ ఉంటే రెడీ అవుతున్నామని స్టిక్కర్స్ చేతిలో లాక్కుంది. ఇప్పుడు ఆ స్టిక్కర్స్ తినడానికి ఈ ప్లాన్ అంతా చేస్తుందన్నమాట. కొంచెం దూరంగా వెళ్ళి మనం అటు ఇటు ఉన్నప్పుడు టక్కన నోట్లో పెట్టేసుకుంటుంది. ఇంకా ఎలాగో తీసుకొచ్చి ఇంకా క్రీమ్ అది పూసాను. వాళ్ళ డాడీతోని బయటికి వెళ్తుందంట. ఇంక ఇప్పుడైతే చూడండి తనే వంచేసుకొని ఈ క్రీమ్ అంతా పూసేసుకోవడానికి ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆడుకుంటుంది కదా అని మనం నెగ్లెక్ట్ చేయడానికి లేదు, ఏదో ఒక అల్లరి చేసేస్తూ ఉంటుంది. ఇంక ఇదిగోండి స్టిక్కర్ పెడితే ఆ స్టిక్కర్ తీసి బయట పడేయడానికి వేదాంశి రెడీ అయిపోయింది. ఇంకా బయటికి పోయి వచ్చేసి తను పడుకుంది. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ ఈరోజు మటన్ తీసుకొచ్చారండి మా వారు. మటన్ కర్రీకి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ టమాటాలు ఇవన్నీ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ మటన్ని నేను పక్కన పెట్టేసి పక్కన బాయిల్ చేసేసుకున్నాను. దీనిలోకి మసాలాలు ఇవన్నీ వేసుకొని ఈ మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి మాకు ఇవన్నీ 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 బాగా బాయిల్ అయిపోయి బాయిల్ అయిపోయాక మటన్ నేను ఎక్కువ విజిల్సే రానిస్తానండి. కొంచెం వేదాంశికి కొంచెం రైస్లో అట్లా పెడితే కొంచెం తింటుంది తను. రసం అన్నంలో అలా కలిపి కనిపించకుండా పెట్టాలన్నమాట. కనిపించి కలర్గా ఉంటే ఏది తినదు, కొంచెం వైట్గా కనిపించాలి. ఇంకా అందుకని కొంచెం రసం అన్నం అయితే రసం అన్నంలో కొంచెం చిన్న చిన్న ముక్కలు కానీ కొంచెం పెడితే ఎక్కువ ఎక్కువ అది కూడా టేస్ట్ తెలిస్తే తినదులేండి. ఇంకా ఇంకా తనకి కొంచెం ఏమార్చి ఎట్లో కట్లా కొంచెం తినిపించాలి. ఇప్పుడైతే మసాలాలు ఇవన్నీ ప్రిపేర్ అయిపోయాయి. చూడండి, మటన్ తీసుకొస్తే మటన్ నేను ఆల్రెడీ ముందే బాయిల్ చేశాను. ఆ వీడియో అంతా లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా నేను అవన్నీ అవన్నీ ఏం పెట్టలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే చూడండి, మటన్ని మనం వాటర్ ఏమీ వేయకుండానే బాయిల్ చేసుకోవాలి. ఇది మూత దానిలో పట్టుకుపోయిందండి, మూత రావట్లేదు. ఇలాంటి కుక్కర్లు అయితే ఒక్కొక్కసారి భలే సతాయిస్తుంటాయి. ఇప్పుడైతే ఇది బా బాయిల్ అయిపోయింది. నేను ఇంకా చూడండి, ఇదైతే బాయిల్ అయిపోయింది. ఈ లోపు మసాలా అవన్నీ బాగా ఫ్రై ఫ్రై అయ్యేసరికి ఇంక పక్కనే రసం కూడా పెట్టేశానండి. ఇంకా వేదాంశికి మాకు నాన్ వెజ్, నేను బిర్యానీ చేయకపోతే బిర్యానీ చేయకపోతే ఏ కర్రీ అయినా కంపల్సరీ దాని కాంబినేషన్లో రసం పెడతాము. రసం కూడా ఏంటంటే మాకు వేదాంశి కోసమే రసం, వేదాంశికి రసం అనమాట. తను రసం అన్నం అయితే కొంచెం తింటుంది, అందుకని చెప్పేసి తన కోసం ప్యారలర్గా పక్కన రసం పెట్టుకుని రసం పెట్టేశాను. ఇవన్నీ ఇంకా చింతపండు అవన్నీ వేస్తూ ఉన్నాను అనమాట. ఈలోపు మసాలా అంతా ఫ్రై అయిపోతుంది. ఇంక నేను అంతేనండి, కిచెన్లోకి వస్తే అట్లనే పని ప్యారలల్గా చేసుకుంటూ ఉంటాను. ఇంకా అదే పని ఇదే అయిపోయాక అది చేద్దాము అట్లా ఉండదు. అన్నీ వరుసగా ఒక్కొక్కటి అన్నీ దీంతో పాటు అది కూడా చేయడం నాకు అలవాటు అనమాట. అందుకే కిచెన్లో నేనైతే ఎక్కువ టైం అయితే తీసుకోను. నాకు నాకు నేను ఒక టైం పెట్టుకుంటాను, ఆ టైంలో నాకు అన్నీ కంప్లీట్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మసాలా ఇవన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయింది. దీని నుంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకునాలి. చూడండి, పక్కన బాగా బాయిల్ అయితే పక్కన నూనె నూనె పైకి తేలుతూ ఉంటుంది. అప్పటి వరకు బాయిల్ చేసుకోవాలి. మనం ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయింది. నేను పక్కనే మటన్ ఉడకబెట్టి పెట్టాను కదా, ఇప్పుడు ఆ మటన్ అయితే ఇంక ఈ కర్రీలో వేసేస్తాను అనమాట. ఇంకా అప్పుడు ఇంకే ఇంకా పని తక్కువ ఇంకా పని అయిపోతుంది. దానిలో చూసి సాల్ట్ అవన్నీ ఏమన్నా తక్కువ ఉంటే చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ అయితే మా మొత్తానికి బాగానే వచ్చిందండి మా కర్రీ కూడా. మొత్తానికి చేసేసాను. ఇది కొంచెం సేపు ఫ్రై కొంచెం సేపు బాయిల్ చేసుకుంటే మటన్ కర్రీ కూడా అయిపోతుంది. లోపు వేదాంశి పడుకుంటుంది. ఇంక వేదాంశి లేచేసరికి మేము కొంచెం తినేసి ఉండాలి. లేచాక తనకి పెట్టచ్చు. ఇంక ఇప్పుడు ఇప్పుడేనండి పడుకుంది. ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ దాటిపోయింది అప్పుడు పడుకుంది. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ టూకి కానీ అట్లా కానీ లేదనమాట. ఇప్పుడైతే ఇది ఇది బాయిల్ చేసుకోవడానికి పక్కన పెట్టాను. పక్కన ఏంటంటే ప్యారలర్గా రసం పెట్ రసం ఒక స్టవ్ మీద పెట్టేశాను. రైస్ అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేశానండి. రైస్ కుక్కర్లో పెడితే కొంచెం పని టైం సేవ్ అవుతుంది, పని కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అని అంటారు కదా రైస్ కుక్కర్లో తినకూడదు అని. ఇంకా అన్నీ పట్టించుకుంటే ఎలాగా. ఇప్పుడైతే మా కర్రీ అవన్నీ అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, రసం అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇప్పుడైతే మేము తినేద్దాము వేదాంశి లేచేసరికి అని చెప్పేసి పెట్టుకుంటూ ఉన్నాము.
అంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.